అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు డాక్టర్ లక్కరాజు నిర్మలమ్మ గారు. అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని చెప్పేసి చాలా పూజలు చేస్తూ ఉంటారు, నిత్య దీపారాధన కూడా చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఇప్పుడు ఈ చేసే పూజలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ప్రాముఖ్యత ఎంతవరకు ఉంటుంది? అంతేకాకుండా మన పూర్వం నుంచి వస్తున్న ఒక కల్చర్ ఏంటి, సాంప్రదాయం ఏంటి అని అంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు బయటికి వెళ్ళాలి, ఉద్యోగం పని పైన ఆడవాళ్ళే పూజ చేయాలి అని చెప్పేసి. కొంతమంది ఇంట్లో ప్రతిరోజు కూడా మగవాళ్ళు లేచి ఫస్ట్ పూజ చేస్తారనమాట, అన్నీ అరేంజ్ చేస్తారు.
పూజ చేస్తారు, ఆడవాళ్ళు అన్నీ అరేంజ్ చేస్తారు. అవును,
సో ఈ నిత్యారాధన ఏదైతే ఉంటుందో ఇది ఎవరు చేయాలి? ఆడవాళ్ళు చేయాలని ఏమైనా ఉంటుందా, మగవాళ్ళు చేయాలని ఏమైనా ఉంటుందా? ఇలాంటి విషయాలు కూడా ఒక్కసారి మా కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తారమ్మా.
తప్పకుండా. మంచి ప్రశ్న అడిగావు, ఇది కరెక్ట్ క్వశ్చన్ కూడాను. ఒక కుటుంబము అన్న తర్వాత, భార్యాభర్తలు ఇద్దరు అన్న తర్వాత, నీ పుణ్యం నీకే, నీ భర్త పుణ్యం ఆయనకే, ఆయన పాపం ఆయనకే, ఆయన పుణ్యం ఆయనకే, భార్య పాప పుణ్యాలు ఆమెకే. నువ్వు చేస్తే నీకే వస్తుంది, ఆయన చేస్తే నీకే వస్తుంది. మీరిద్దరి మనసులో ఏం కోరుకుంటాము? కుటుంబ సభ్యులు పిల్లలు బాగుండాలని కోరుకుంటాము. అది కుటుంబంలో మన పూర్వీకులు నేర్పినటువంటిది. ఇవాళ మొగుడు ఉద్యోగం చేస్తే నా ఉద్యోగం నా సంపాదన అంటున్నాడు, పెళ్ళాం ఉద్యోగం చేస్తే నా ఉద్యోగం నా సంపాదన అంటోంది. అంటే ఇద్దరి భావాల్లో డిఫరెన్సెస్ వచ్చేసినాయి. అప్పుడు ఈమె దేవుడు ఈమెకే అయ్యాడు, ఆయన దేవుడు ఆమెకే అయ్యాడు.
అవునవును.
అవునా? అప్పటి కాలంలో ఏముంది, పురుషుడు అరేంజ్ చేసేది స్త్రీ అయ్యేది, లేదంటే పురుషుడు బయటికి వెళ్ళి అన్నప్పుడు స్త్రీ చేసుకునేది. కానీ ఇప్పుడు ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. నీ పూజ నీదే, ఆయన పూజ ఆయనది, నీ సంపాదన నీదే, ఆయన సంపాదన ఆయనది అన్నట్టుగా అయిపోయింది కుటుంబం అన్నా కూడా. పిల్లలంటే పిల్లలది. యాక్చువల్గా విశ్వ రహస్యం ఏమిటంటే, పురుషుడు స్త్రీ ఇద్దరూ కలిసి కుటుంబాన్ని ఏర్పాటు చేశారు. ఆ పురుషుడు ఏదైనా పాపం గనక చేస్తే, అంటే భార్య అనేది తక్కువదే, అంటే ఆమెను ఎప్పుడూ డామినేటింగ్ చేసేది పురుషుడి ఇంట్లో. నువ్వెంత సంపాదించుకొని వచ్చినా, నువ్వెంత ఇంటెలిజెన్సీ అయి వచ్చినా, నువ్వెంత కలెక్టర్ అయినా, నువ్వెంత కమిషనర్ అయినా, నువ్వెంత ఎమ్మెల్యేవైనా, నువ్వెంత ఎంపీవైనా మొగుడిది అధికారం ఉంటుంది. కార్పొరేటర్లను చూస్తున్నాం కదా, ఆడామె పేరుకు కార్పొరేటర్, మొగాడిదే పెత్తనం. కార్పొరేటర్ల జీవితాలన్నీ ఎన్నో చూస్తున్నాం మనం రోజు కూడా.
అవును.
కాబట్టి ఏంటంటే విశ్వ నియమాలను అనుసరించి పసుపు కుంకుమ రెండు పూజలో మనం వాడతాం. ఈ పసుపు అనేది పురుషుడు, కుంకుమ అనేది స్త్రీ. పసుపు కుంకుమ రెండు పెట్టమ్మా అమ్మాయికి అంటారు ఎవరన్నా మన ఇంటికి వస్తే.
పురుషుడి పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలు కలపాలి. స్త్రీ పూజలు చేసేటప్పుడు కుంకుమ అక్షింతలు కలపాలి. లలిత అమ్మవారి పూజ, లక్ష్మీ పూజ చేసి, వినాయకుడి పూజ చేసేటప్పుడు, లక్ష్మీ నారాయణుడి పూజ చేసేటప్పుడు పసుపు కలపాలి. వినాయకుడి పూజలో పసుపు కలుపుతారు. కాబట్టి మేల్ దేవుళ్ళకు పూజలు చేసేటప్పుడు పసుపు, స్త్రీల పూజ స్త్రీ దేవతలకు పూజ చేసేటప్పుడు కుంకుమ, ఎవరైనా వచ్చినప్పుడు పసుపు కుంకుమ అనేది ఈక్వల్.
కుంకుమ.
ఇంకోటి పుణ్య పాపాల గురించి వచ్చిన తర్వాత భార్యను భర్త హింసిస్తాడు అంటే డామినేషన్ అతనిదే ఉంటుంది. ఎవరైతే భార్యాభర్తల్లో భార్యను ఎవరైతే హింసిస్తారో, ఎవరైతే మనసు ఎందుకంటే ఆమె గోత్రం మార్చుకొని మీ ఇంటికి వచ్చింది, అటువంటి అన్ని తల్లి తండ్రిని సమస్తము వదులుకొని మీ ఇంటికి వచ్చినటువంటి అమ్మాయిని అత్తమామలు కానీ భర్త కానీ ఆమె మనసు కష్టపెట్టే విధంగా ప్రవర్తిస్తే ఆ పాపము వీళ్ళే అనుభవిస్తారు. ఎవరు అనుభవిస్తారు? పురుషుడి పాపము వాళ్ళ పిల్లలే అనుభవిస్తారు. తాతలది కొడుకులు, కొడుకులది ముని మనుమలు. ఖచ్చితంగా వాళ్ళు అనుభవిస్తే కానీ తీరదు. కాబట్టి పుణ్యపాపాలు అనేవి ఎవరికి వాళ్ళకే ఉంటాయి. స్త్రీకి స్త్రీకే ఉంటాయి, పురుషుడికి పురుషుడే. నీవు మెడిటేషన్ చేసుకుంటే ఎంత ఎనర్జీని సంపాదించుకుంటావో, ఆ ఎనర్జీ ద్వారా నువ్వు ఎంత ఫిజికల్ వర్క్ చేస్తావో, చేసిన దాంట్లో ఎంత సమాజహితం కోరి నీ బాధ్యతలతో పాటు సమాజానికి నువ్వు ఏమిస్తావు. ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది, కోపం ఇస్తే కోపం వస్తుంది, సెల్ఫిష్గా ఉంటే సెల్ఫిష్గానే ఉంటావు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను విన్నాను. భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరైతే పూజ పుణ్యపాపాలు అనేవి ఇలా వస్తాయి. వచ్చిన తర్వాత పురుషుడు చేసిన పాపం ఏదైతే ఉందో వాళ్ళ పిల్లలు అనుభవిస్తారు. అది సత్యం. అవును, అర్థమైందిగా. ఇందులో ఇంకొక రహస్యం కూడా ఉంది. ఎవరైతే కుటుంబం వ్యవస్థలో ఉన్నారో, ఒకరి ఫోన్ వచ్చింది నాకు. ఏం ఉద్యోగం చేశారట, కళ్ళు దుకాణం ఉందంట వాళ్ళకి. ఆమె అన్నది, నా కొడుకుకేమో మెంటల్గా, నాకేమో మొగుడు లేడు, నా కొడుకేమో ఒకడు మెంటల్ పిల్లగాడు పుట్టిండు, ఇంకోడేమో చెప్పిన మాట వినడు, ఉద్యోగం సద్యోగం లేదు, పక్షవాతం వచ్చి పడిపోయిండు, మా మామన పక్షవాతం వచ్చి పడిపోయిండు. మరి అందరు ఇటువంటి ఉంటే మీరు ఏం ఉద్యోగాలు చేసేదే, సంపాదన ఎక్కడిది అని అడిగా నేను. మా ముత్తాత కళ్ళు దుకాణం నడిపిండు ఊర్లో, అదే ఆస్తులు మేము అనుభవిస్తున్నాం. కళ్ళు దుకాణం కనుక ఉన్నట్టయితే ఊర్లో వాళ్ళంతా వీళ్ళని బొందబెట్ట, వీళ్ళు చచ్చిపోను, నా సంసారాలన్నీ నాశనం చేసి ప్రతి ఆ ఊర్లో ఉన్న ప్రతి ఆడపిల్ల శపించింది కదా. ఆ ఆస్తిని నీవు అనుభవిస్తున్నప్పుడు 7 తరాల వరకు నీకు దరిద్రమే ఉంటుంది, ఫ్యామిలీలో సుఖాలు ఉండవు. అది రహస్యం. కాబట్టి స్త్రీ చేసిన పాపం స్త్రీనే అనుభవించాలి, పురుషుడు చేసిన పాపం పురుషుడే అనుభవించాలి. స్త్రీ పురుషు ఇద్దరు పూజ చేసుకుంటే వచ్చే పుణ్యం పిల్లలకు వస్తుంది, ఇంతకంటే ఎక్కువ ఇంకేమీ లేదు. అదే రహస్యం.
ఎక్కడ కూడా వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలని ఏం లేదు, కలిసి చేసుకుంటే ఇంకా మేలు. ఎవరిది వాళ్ళు చేసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఇంకా మేలు. అది కూడా డిఎన్ఏలో వస్తుంది మీ పాపాలు. ఇవాళ మీరున్న స్థితి ఎలాంటిది అంటే అది మీ డిఎన్ఏలో వచ్చిందా, మీ పాప పుణ్యమా అనేది మీరు ఎవరికి వాళ్ళు అనాలిసిస్ చేసుకోవాలి. అదే విశ్వరహస్యం.
ఇందాక మీరు పసుపు కుంకుమల గురించి మాట్లాడారు కదమ్మా, ఒకసారి కుంకుమ ప్రాముఖ్యత కూడా చెప్తారా? అంటే కుంకుమ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అంటారా?
అంటే స్త్రీ శక్తి, కుంకుమ అనేది స్త్రీ శక్తిని యాక్టివేషన్ చేసేది కుంకుమ. ఇక్కడ పెట్టుకోవాలనేది ఇక్కడ మనకు ఒక ఎనర్జీ పాయింట్ ఉంది. దాన్ని పూర్వీకులు చిత్రగుప్తుడు అని అన్నారు. శివుడికి మూడవ కన్నుగా చూపించారు. మన ఎనర్జీ పాయింట్ సెల్ ఫోన్లో చిప్ లాంటిది ఇది ఒక చిప్పు. ఇది ఆ చిప్పు ఎనర్జీ ఇస్తుంది. దాన్ని యాక్టివేషన్ చేయడానికి ఇలా ప్రెస్ చేయాలి. బొట్టు పెట్టుకుంటే ఇలా ప్రెస్ చేస్తారు కాబట్టి బొట్టు పెట్టుకోండి అన్నారు. పసుపు పెట్టుకోరు కదా, ఇక పెట్టుకునేది కుంకుమ ఒకటే.
అవునవును.
సింధూరం, సింధూరం అంటే ఎర్రగుంది, అదే పెట్టుకుంటారు కాబట్టి ఇట్లా అంటారు అంతే. ఇప్పుడు మీకు రంగురంగుల టిక్లీలు వచ్చినాయి కానీ పూర్వం సింధూరం ఒకటే కలర్ రెడ్. <laughs> స్త్రీ శక్తి అని అర్థం అంతే.
సో
దాని రహస్యం అంతకంటే ఎక్కువ ఏముంది?
అమ్మ ఇప్పుడు దాని అర్థము కుంకుమే పెట్టుకోవాలని లేదు, స్టిక్కర్ స్టిక్లీ ఏదైనా పెట్టుకోవచ్చు అంటారా?
మీరు ఈ టిక్లీలు మేము చెప్పినా, నేను ఇప్పుడు చెప్పి కుంకుమ పెట్టుకోండి అమ్మా అంటే మీలాంటి అమ్మాయిలందరూ ఇప్పుడు కుంకుమ పెట్టుకొని వస్తారు. ఎందుకే ప్రాక్టికల్గా ఉందాం మనం, మీకు ఏ టిక్లీ బుద్ధి పడితే అది పెట్టుకోండి.
అంతే. ఎందుకంటే నేను కొన్ని ప్రోగ్రామ్స్ చూసానమ్మా, ఇప్పుడు ఫ్యాషన్ కి టిక్లీలు పెట్టుకుంటున్నారు, అసలు అది మన సాంప్రదాయం ఎక్కడిది అని అంటున్నారు.
<laughs> అసలు అది కూడా పెట్టుకోరు కదా. ఇంకా నయం మీలాంటి అమ్మాయిలు కాస్త టిక్లీలు పెట్టుకొని కనపడుతున్నారు, అది కూడా పెట్టుకోకుండా ఉంటారు కదా. కొన్ని స్కూళ్ళలో అయితే టిక్లీ కూడా తీసుకొని రానియరా, టిక్లీ వద్దు ఏమొద్దు అంటారు, అవునా లేదా?
అవును అవునవును.
స్కూల్లో రూల్స్ కూడా ఉంటాయి కొన్ని. కాబట్టి టిక్లీ కూడా పెట్టుకోరు, పుస్తెల తాడైతే అసలే వేసుకోరు, అల్మారలో ఉంటాడు వాళ్ళ ఆయన. కాబట్టి చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు, చల్లగా ఉండాలి వాయిరా అని.
<laughs>
కాబట్టి చాలా మార్పులు జరిగినాయి. ఈనాటి జనరేషన్ ఎలాగుందో అలాగే ఉందాము. పూర్వం ఎవరో మడిగట్టుకున్నారని వాళ్ళ మడిగట్టుకొని నూనె రాసుకొని రెండు జడలు బిగించేసుకొని పట్టులంగా వేసుకొని పూలు పెట్టుకొని గాజులు వేసుకొని గజ్జలు వేసుకొని కాలేజీకి పోయి నేను ఎట్లా చూస్తారు?
ఎవరు వెళ్ళరు. యా యా అవునవును, వింతగా చూస్తారు.
<laughs> కాబట్టి ఈ కాలం ఎలాగుందో అలాగే ఉండండి. అంతేకాని మనుషులు మారొద్దు, మనుషుల్లో ప్రేమ ఉండాలి. నువ్వు బొట్టు పెట్టుకున్నావా పెట్టుకోలేదా, డ్రెస్ వేసుకున్నావా వేసుకోలేదా, నీకు డబ్బులున్నాయా లేవా, నీవు ఆఫీసర్వా కావా అని కాదు అక్కడ. ఈ విశ్వం మొత్తం వన్నెస్, అందరము ఏకత్వంతో ఉన్నాము. నీకు కష్టం అనిపించేదే భార్యకు కష్టం అనిపిస్తుంది, భార్యకు కష్టం అనిపించే పిల్లలకు కష్టం, పిల్లలకు భార్యకు కుటుంబంలో సభ్యులకు ఎవరికో వాళ్ళ ఇంట్లో ఉండే పనోళ్ళకు కూడా అదే కష్టం అనిపిస్తుంది. కాబట్టి మన సబార్డినేటర్లు అందరినీ తక్కువ వాళ్ళుగా అనుకొని వాళ్ళని కూడా కష్టపెట్టకూడదు. అంటే ఈ విశ్వం అంతా వన్నెస్తో ఉంది. మనలో ఉన్నదే మనకేది కష్టమవుతుందో బయటి వాళ్ళు కూడా అదే కష్టం, అదే సత్యం. పసుపు కుంకుమన డ్రస్సుల ఇవన్నిటితో రహస్యం, విశ్వరహస్యం ఒకటే, విశ్వంలో అందరము ఒకటే.
నాలాగే నీవున్నావు, నీలాగే నేనున్నాను అనుకోవాలి.
ఖచ్చితంగా.
ప్రజెంట్ జనరేషన్ ఎలాగుందో అలాగే హ్యాపీగా ఉండాలి. ఈ డ్రెస్ వేసుకుంటే తప్పు, ఆ డ్రెస్ వేసుకుంటే తప్పు, మా తాతలు ఇట్లా ఉన్నారు, మా అమ్మ ఇలాగుంది, నువ్వు అలా పోతే నేను ఇంతగా చూస్తారమ్మా బాబు.
అవునవును.
కాబట్టి ఈ జనరేషన్ ఎలాగున్నారో అలాగే హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
<laughs>
<laughs> కానీ మనసు మారొద్దు, వ్యక్తిత్వం మారొద్దు, మీ విలువలను అమ్ముకోవద్దు, మీ క్యారెక్టర్స్ చెడగొట్టుకోవద్దు.
ఖచ్చితంగా.
అదే రహస్యం, విశ్వరహస్యం.
జనరేషన్‌కి తగ్గట్టుగా సంతోషంగా మనము బయట వాళ్ళతో కలిసిపోయి ఉండాలి.
హ్యాపీగా ఉండాలి,
ఎట్ the same time మనలోని విలువలు, మన ధర్మాన్ని మనం ఫాలో అవుతూ ఉంటే అంతా మంచి జరుగుతుంది.
అదే రహస్యం. నమస్తే అమ్మ.
ధన్యవాదాలమ్మా.